హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను కోణం సంతలో రావడం జరిగింది. ఇక్కడ మార్కెటింగ్ ఎక్కువ ఉంది. చింతపండుకి అయితే చాలా ధర ఉంది. చింతపండుకి అయితే చూస్తున్నాను కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అయితే మా గ్రామం నుంచి చింతపండు అయితే తీసుకురావడం జరిగింది. ఎక్కువ డిమాండ్ ఉంది చింతపండులోని. చూస్తున్నాను ఫ్రెండ్స్, మా యొక్క కోణం సంత చీడికాడ మండలం, చిడికాడ మండలం పరిసర ప్రాంతాల్లోని ఇక్కడ కోణం సంత అనేది జరుగుతుంది. ఇక్కడ ఒక రిజర్వేషన్ కూడా ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన యొక్క కోణం సంత. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.